ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ అభిమానులందరూ OG' సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాపై ఉన్న క్రేజ్ అసాధారణ స్థాయిలో ఉంది. సినిమా విడుదలైన తర్వాత ప్రపంచవ్యాప్తంగా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు జరుపుతున్న పండుగ మామూలుగా ఉండదు. అభిమానుల ఉత్సాహం మరియు ఉద్వేగం సినిమాపై మరింత ఆసక్తి పెంచుతుంది. తాజాగా ఈ సినిమా యూఎస్ రివ్యూ అందుబాటులోకి వచ్చింది. ఈ సినిమా చూసిన అక్కడి అభిమానులు సినిమాపై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంచనాలకు తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ అభిమానులు OG' సినిమాపై పెట్టుకున్న భారీ అంచనాలు ఈ సినిమా అందుకుందని యూఎస్ ప్రేక్షకులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ పాత్రలో అద్భుతంగా నటించారని, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్, స్టైల్ అభిమానులకు విందు భోజనంలా ఉందని చెబుతున్నారు. సినిమాలో యాక్షన్ సన్నివేశాలు, ఎలివేషన్ సీన్లు ప్రేక్షకులను థియేటర్లో సీట్ల నుంచి లేచేలా చేశాయని అంటున్నారు. టెక్నికల్గా సూపర్. దర్శకుడు సుజీత్ టేకింగ్, సినిమాటోగ్రఫీ, నేపథ్య సంగీతం ఈ సినిమా ప్రధాన బలంగా నిలిచాయని యూఎస్లో చూసిన ప్రేక్షకులు చెబుతున్నారు. కథనం, కథాంశంపై సుజీత్ తీసుకున్న శ్రద్ధ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లిందని ప్రశంసిస్తున్నారు. ఫస్టాఫ్లో action, second half emotional elements ఉన్నాయని సినిమా చూసినవాళ్లు అంటున్నారు. Climax highlight. O G cinema climax, Pawan Kalyan నటన సినిమాకే హైలైట్ అని ప్రేక్షకులు చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఈ చిత్రం ఒక పండుగ అని, సాధారణ ప్రేక్షకులకు కూడా ఈ సినిమా కొత్త అనుభూతిని ఇస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తంగా యూఎస్లో OG సినిమా భారీ విజయాన్ని సాధించి పవన్ కళ్యాణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలిచిపోయే అవకాశం ఉందని అక్కడ చూసిన ప్రేక్షకులు అంటున్నారు.